ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవ్వని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
వాళ్ళ వాళ్ళ అదృష్టం Hundred percent వాళ్ళ అదృష్టం, వాళ్ళ కసి.
అదృష్టమా? కేవలం అదృష్టమేనా?
రామ్ చరణ్తో నేను వర్క్ చేసే కదన్నా, చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న, మనిషి వ్యక్తిత్వం గల్లాడు.
అవును. అవునా?
ఆయ్. చిరంజీవి గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు నేను నిజంగా.
చాలా డిగ్ <laughs> కరెక్ట్ కరెక్ట్.
ఆయన మంచితనానికి మంచి కొడుకునిచ్చాడు దేవుడు అనుకుంటా.
డిగ్నిటీ, అసలు మెగాస్టార్ కొడుకు అంటే ఆ రాయల్టీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
డిగ్నిటీ, రాయల్టీ, రాయల్టీకి అది మంచితనం. ఈ ఇండస్ట్రీలో కూడా అన్న మనం ఊరికే బేసిక్గా జనాన్ని ఊరికి పొగడటం అనవసరం, ఎక్కువ పొగడకూడదు. వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి దమ్ము ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి కలిసి కలిసి వచ్చినాయి అనుకోవాలి. కానీ ఊరికి అబ్బబ్బబ్బ నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు మామూలుడివి కాదు, నీలాంటి పుట్టక ఇంకోటి పుట్టడు, నీలాంటి పుట్టక ఇంకొకటి పుట్టడు, నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ నీ జన్మ ధన్యమైపోయింది, ఇవన్నీ మాటలు ట్రాష్ అని నేను ఫీల్ అవుతున్నా.
మీరు మీరు అలా
అనవసరం. మనతో వాళ్ళకి అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెరగాలి. ఈ Bandla Ganesh ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడురా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి. ఈ పని చేయాలంటే Bandla Ganesh ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచన వాళ్ళకి కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్. కానీ సార్ మీరు ఎంత పొడుగు సార్, మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు. చాలామంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
వాళ్ళ జీవితం పొగ, నా జీవితం ఒకటి పొగడతకి పొగడతకి ఉండకూడదని నా నమ్మకం.
పొగడ్డానికి
నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలని నా ఆశ. వస్తా అన్నా.
కాదు అంటే ఇంకా మీరు పొగిడించుకునే స్థాయిలోకి రాలేదని అంటే ఇప్పుడు ఇదంతా ఇదంతా అచీవ్మెంట్ కాదా?
ఎక్కడొచ్చానన్నా నిజంగా మాట్లాడదాం. ఏం చేసాం? ఇది ఇది ఇదేం అచీవ్మెంట్? ఇది ఇది అచీవ్మెంటా? ఇది అచీవ్మెంటా?
కాదు, మీలా మీతో పాటు ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్స్
ఇవాళ ఇవాళ అవన్నీ అనవసరం. నా చిరంజీవి గారితో పాటు ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలికులు, చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు చనిపోయారు ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి ఎంతమంది ఉన్నారు ఇప్పుడు.
రిటైర్ అయిపోయారు, మాయమైపోయారు.
సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? Still today is young man, is fighter.
Is a fighter.
Yeah Pawan Kalyan గారు ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో ఇరవై ఐదేళ్ళు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా.
అవును
ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు? ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు. చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? చిరంజీవి గారు తమ్ముడు లేరా? చిరంజీవి గారు చాలామంది లేరా? చిరంజీవి గారు బంధువులు లేరా? ఎందుకు పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే నిజంగా మాట్లాడుకోవాలి అంటే నేను మనసు అంటే నాకు పవన్ కళ్యాణ్ కాదు,
కరెక్ట్. నన్ను ఆ స్టేజెస్లో కూడా చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు ఉన్నాయి.
స్టార్ ఉన్నాయిగా.
పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చిరంజీవి గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా.
ఎవడేమంది అమ్మమ్మ నేను కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నేను నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి, ఎందుకు పొగడాలన్న మనం మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది పవన్ కళ్యాణ్ గారు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతని ఎల్లబట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, పవన్ కళ్యాణ్ అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం. అది అది జనం అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా ఎస్టాబ్ చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నా, రాష్ట్రాన్ని శాసిస్తున్నారు, కను సైగితో శాసిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎదిరినాడు నేను.
అవును, పొగడలేదు ఎప్పుడు,
భయం నెవర్ నెవర్. నా ప్రాణం పోవటానికై నేను సిద్ధపడతా, నేను పొగను. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. దాదాపు మీరు రెండు వేల రెండు వేల నాలుగా రెండు వేల మూడు బొత్సన్న నాలుగు అప్పుడు అంతకుముందు నేను రెండు వేల నుంచి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా.
రెండు వేల నాలుగు
రెండు వేల నుంచి నన్ను చూశారు మీరు.
అవును.
నేను ఏ రోజైనా పార్టీ మారానా?
ఏ లేదు.
రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం, నేను పార్టీ మారానా?
మారలేదు.
ప్రజారాజ్యంలోకి వచ్చానా?
మనకి డిస్కషన్ కూడా జరిగింది. బొత్స సత్యనారాయణ గారి బంగ్లాలో.
నేనేమన్నా నేను రానా, నేను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పాను.
అవును అవును.
నాకు ఇష్టం కాంగ్రెస్ అంటే. ఈ రోజు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అని ఆయన పార్టీ పెట్టి, వాస్తవం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవడు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పనిచేయాలన్నా ఎవరితో తిరగాలి నిజం చెప్పు.
పవన్ కళ్యాణ్ గారితో అన్డౌటెడ్గా.
కదా,
దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా? డౌట్ తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే నా మనస్సాక్షిని, నా ఇష్టాన్ని, నా ప్రేమని, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానం అది డామినేట్ చేసి ఆయన బాగుండాలి, ఆయన అక్కడ కింగ్ అవ్వాలి, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. దానికి తెలుసు. దానివల్ల నేను అక్కడ పోతే నన్ను అందల మీద పెట్టేవాడు ఆయన, అందలం మీద పెట్టేవాడు,
హండ్రెడ్ పర్సెంట్ డౌటే డౌటే లేదు, డౌటే లేదు, ఎవరికి డౌట్ లేదు.
గంట అందలం మీద పెట్టుకునేవాడు, రారా అనేవాడు, కూర్చోబెట్టుకునేవాడు.
అవును.
నాకు వేరుగా ఉండేది. నాకు అవన్నీ త్యాగం చేశాను నేను because of Congress party. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. తెలుగు జాతి మొత్తం తెలుగు జాతి మొత్తం ఉలిక్కి పడిపోయింది పాపం. ఆయనతో లబ్ధి పొంది ఆయనతో లబ్ధి పొందారు జనం అందరూ. చంద్రబాబు గారు పాపం ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని పొగిడారు, అది చేశారు, ఇది చేశారు.
అసలు ఆయన అద్భుతం అన్నారు, అదన్నారు ఇదన్నారు. ఆయన జైల్లో చేస్తే వాళ్ళందరూ నమ్మే భగవంతుడి మీద, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, వాళ్ళ బిడ్డల సాక్షి చెప్పమను, ఎంతమంది బయటకు వచ్చి ఆయన మద్దతుగా నిలిచారు?
ఎవరు లేరు.
ఎంత ఒక్కళ్ళు చెప్పండి.
ఏదో మొసలి కన్నీళ్ళు, లేకపోతే లిప్ సింపతి,
దొంగతనంగా, అది కూడా నోరు తెరిచి ధైర్యంగా ఎవరు మాట్లాడారు?
పవన్ కళ్యాణ్.
తర్వాత నేను మూడు మాట్లాడాను.
ఎస్,
కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చా, నాకు తెలియదు, వాక్ చేసుకుంటూ బయటకు వచ్చా. ఎవరో పాపం పిల్లలు వచ్చారు, వచ్చి వీళ్ళు కళ్యాణ్ బాబు పవన్ సేవ్ డెమోక్రసీ అది ఇదని పెట్టారు. అప్పుడే చాలా రైల్లో, మెట్రో రైల్లో చేస్తుంటే అంతకు ముందు రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో ఇక్కడ చేయటానికి వీల్లేదు, కేటీఆర్ గారే మర్చిపోయా, పెళ్ళి మీ ఊళ్ళల్లో చేసుకోండి, ధర్నాలు మీ ఊర్లలో చేసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడారు. నా నా కడుపు రగిలిపోయింది.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అవును,
అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం ప్రజాస్వామ్యం, ఈ పెద్ద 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 రాజ్యాలు రాజ్యాలే సామ్రాజ్యాలే వెళ్ళిపోయినీరా, ఏంది ఇది?
సామ్రాజ్యాలే.
జనం ఓటేస్తే గెలిచిన ఇళ్ళు, జనం జనం గెలిపించిన ఇళ్ళు, మేమే రాజులు అన్న ఫీలింగ్ ఇస్తారని బయటకు వచ్చి మన ఊళ్ళల్లో వెళ్ళి చేయండి, ధర్నాలో పనిచేయండి. బాంచేత నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, దేశాన్ని శాసిస్తాడు, రాష్ట్రాన్ని వెళ్తాడని చెప్పా. మీరు అది రికార్డ్ చేసుకొని దాన్ని వేసుకొని ఇంటర్వ్యూలో మీరు వేసుకోండి. కేబీఆర్ పార్క్ దగ్గర బయటకు వస్తాడు చంద్రబాబు నాయుడు, బయటకు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడని చెప్పాను నా నోటితో.
అవును,
రెండు అయ్యేసరి నీకు గుర్తుపెట్టుకొని జరుగుతున్నాయి అది అది క్యారెక్టర్. తర్వాత నేను చంద్రబాబు గారిని కలవాలా? నేను కలవలా, నాకేం పని అన్నా?
మాకు కలవలేదు. అవును, ఎక్కడ ఆ సందర్భం రికార్డ్ అవ్వలేదు ఎక్కడ.
సందర్భం వచ్చినా కూడా నేను కలవను, నాకేం పని? ఒకడు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ప్యాంపరింగ్ చేయకూడదన్నా, కష్టాలు ఉన్నప్పుడు తోడుగా నిలబడాలి.